Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, సమయం రోజు 1-2 అయ్యేసరికి ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది, మబ్బు పడుతుంది. ఇంక ఈరోజు 1 అవర్ లేట్ అయింది. టైం కనిపిస్తుందో లేదో కానీ చూడండి 2 గంటలు అయింది. బట్టలు లోనికి బయటికి తిప్పడం సరిపోతుంది. ఇంకోండి బట్టలు ఆరి అని ఒక పక్కన పెట్టాను. ఇంకా ఆరినవి ఫోర్త్ కూడా అయితే ఎండేస్తున్నాను. మబ్బు చూడండి ఒకసారి ఎట్లా పట్టిందో.
ఇంకా రోజు ఈ వర్షం వీడియోలో చూపిస్తుంది ఏంటి, వ్లాగ్స్ ఏం లేవా అనుకుంటారేమో కానీ అసలు అంత మబ్బు అయితే పట్టింది ఫ్రెండ్స్. ఇంకా క్లైమేట్ అయితే చాలా బాగుంది. నేను ఒక్కదాన్ని చూసి ఎంజాయ్ చేయడం కాదు, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి తీసాను. చూడండి ఎంత నల్లగా మబ్బు పట్టిందో, అసలు వర్షం ఎప్పుడు పడుతుందా అన్నట్లుగా అయితే వర్షం ఉంది. ఇంకా మా బట్టలు ఇంక ఇంటి ఎదురు వాళ్ళ పిన్ని వాళ్ళ బట్టలు ఇంకా నేనే తీస్తాను అనమాట. పనికి వెళ్తుంది కదా.
ఉంటుందో టైం కూడా 2 గంటల బెల్ అయితే కొడుతూ ఉంది. మామూలుగా ఫుల్ వర్షం అయితే పడుతుంది, ఒకసారి చూడండి. ఫుల్గా పడుతుంది. నేనైతే మోటార్కి నీళ్ళు అయితే వేసాను ఊర్లోని. మళ్ళీ కరెంట్ ఉండిద్దో ఉండదో అని చెప్పేసి మోటార్ అయితే వేసి ఇక్కడ నుంచొని చూస్తున్నాను ఫ్రెండ్స్. అసలు అది నిండుతుందో లేదో తెలియట్లేదు, వాన నీళ్ళు పోతున్నాయో తెలియట్లేదు, ఏ నీళ్ళు పోతున్నాయో కూడా తెలియట్లేదు.
ఇంకా కరెంట్ ఉన్నప్పుడే మన పనులన్నీ కరెంటుతో ఏం పని ఉంటుందో అవన్నీ అయితే చకచకా చేసుకోవాలి. ఎందుకంటే వర్షాకాలం అసలు కరెంట్ ఉండదు, ఎప్పుడెప్పుడు తీద్దామని ఉంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను పైప్ వేసి ఇక్కడ నుంచి లాగితే మనకి నీళ్ళు వస్తాయి అనుకున్నాను. తీరా కరెంట్ చూసారా లేదు. ఇంకా హాఫ్ బకెట్ వచ్చేసరికి నీళ్ళు అయితే అయిపోయాయి. ఇంకా వర్షం నీళ్ళకైతే బకెట్ పెట్టాను.
ఫ్రెండ్స్, వాన అంటే నాకు మస్తు ఇష్టం ఫ్రెండ్స్. ఎన్ని వాన వీడియోలు వర్షం వీడియోలు పెట్టమన్నా పెడతా కానీ మళ్ళీ రీయూజ్ నా వీడియోకి నాకే రీయూజ్డ్ వస్తుందేమో అనుకున్నా. చూడండి ఎంత వర్షం అయితే పడుతూ ఉందో అసలు ఫుల్గా. సౌండ్ ఏనండి బయట హోప్స్కి బ్రైట్నెస్ ఎక్కువ ఉండటం వల్ల మీకు వర్షం కనిపించట్లేదు. అది చూపిస్తాను చూడండి ఒకసారి. మీకు సౌండ్ వింటేనే తెలుస్తుంది ఎంత వర్షం పడుతుందంటే, మామూలుగా పడట్లా. వర్షంలో వేడి వేడిగా ఏమన్నా వండుకుంటే బాగుంటుంది కానీ ఏమీ లేని పరిస్థితి కదా, ఏం వండుకోలేదు. వర్షాన్ని చూసి ఎంజాయ్ చేయడమే. నేను ఏదన్నా ఫ్రాంక్గా మాట్లాడతాను ఫ్రెండ్స్, మనసులో ఒకటి లోపల ఒకటి చెప్పను. ఇంట్లో ఉన్నది ఉంటే ఉందంటాను, లేకపోతే లేదని చెప్తాను, అంతే. ఇంకా బట్టలు అయితే ఆరేయాలి ఫ్రెండ్స్, కొంచెం తడి తడిగా ఉన్నాయి, అవి అయితే ఆరేస్తాను.
ఇంకా నేను ఏమీ వండుకోలేని పరిస్థితి అని ఎందుకన్నానంటే ఫ్రెండ్స్, ఉన్నప్పుడు తినేది మనమే, లేనప్పుడు లేకపోయినా తినేది మనమే కదా. ఎట్లున్నా అన్నిటిని మనము స్వీకరించాలన్నమాట. లేదు కదా అని బాధపడకూడదు, ఉన్నదని అని సంతోషపడకూడదు అనమాట. ఉన్నదాంతోనే హ్యాపీగా ఉండాలి. ఇంకా వర్షానికి వస్తే ఫుల్ వర్షము. ఈ వర్షంలో అసలు మా ఇల్లు కొట్టుకుపోతే మనంత ఇదిగా ఉంది. ఎందుకంటే మాకు కొంచెం వర్షం పడితేనే మా వాకిలి లోయలో ఉంటుంది కదా, వర్షం నీళ్ళు ఎక్కువగా నిలుస్తాయి. అలాంటి ఇంత పెద్ద వర్షానికి ఇంకా చూడాలన్నమాట ఎట్లా వస్తాయో. వర్షం అయితే మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. ఇంకా చూడండి వర్షం నీళ్ళు అయితే మెల్లమెల్లగా వస్తాయి. ఇల్లు మాత్రం హైట్లోనే ఉంది, వాకిలి డౌన్లో ఉండటం వల్ల అసలు విపరీతమైన వాన నీళ్ళు అయితే ఇంకా వచ్చాయి.
ఫ్రెండ్స్ చూడండి, మా ఇల్లు డౌన్లో ఉండటం వల్ల, అంటే ఇల్లు హైట్లోనే ఉంది, వాకిలి డౌన్లో ఉండబట్టి అక్కడ నీళ్ళు అటు సైడ్ కాలువలో ఇటు సైడ్ కాలువలో మొత్తం అటు సైడ్వి ఇటు సైడ్వి అయితే వాకిట్లోకి వచ్చాయి. మా ఆయన అయితే లేడు, ఇది మా బావగారి బండి అనమాట. అసలు చూడండి, ఉంటే తనైనా అటు ఇటు కట్టలు మట్టి కట్టలు పోస్తే ఇంత వాటర్ అయితే రావు చూడండి. అప్పుడు విజయవాడలో వర్షాలు వచ్చినప్పుడు కొట్టుకుపోయినాయి చూడండి ఫ్రెండ్స్, అట్లా ఉంది మా పరిస్థితి అయితే. చూడండి ఎన్ని నీళ్ళు.
ఇంకేందంటే అవతల రెండు ప్లాట్స్ నీళ్ళు కూడా మా వాకిట్లోకి వస్తాయి అనమాట. ఎందుకంటే డౌన్ సైడ్ కాలువకు పోయేది కూడా మా నీళ్ళ నుంచే. ఈ వర్షం గోల ఏందనుకుంటున్నారా, విజయవాడలో వరదలు వస్తే కొట్టుకుపోయాయి చూడండి, అలా ఉంది మా పరిస్థితి అయితే. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసారు అనుకుంటున్నాను.